మీరు ఇప్పుడు ఎందుకు పంపిణీ?
ఈ ఫోటో.
ఆ, మీ పేరు చెప్పి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బయట కూడా.
నా పేరు దగ్గుపాటి ఆశ్రిత. నేను దగ్గుపాటి ఫౌండేషన్ డివి ఎంపవర్మెంట్ ఎంపవర్మెంట్ని రిప్రజెంట్ చేస్తూ వచ్చాను. ఈరోజు మేము ఇక్కడ క్లాత్ బ్యాగ్స్ని పంచుతున్నాము ఫ్రీగా. ఎవరైనా ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. బేసిక్గా మనకి ఇక్కడ పొల్యూషన్ ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోయింది. దానివల్ల చాలా మంది అనో అనారోగ్యానికి గురవుతున్నారు. ఇలా మనం క్లాత్ బ్యాగ్స్ని వాడి ప్లాస్టిక్ తగ్గిస్తే మన ఆరోగ్యాలు కొంచెం బాగుపడతాయి, కొంచెం మంచిగా మారుతాయి. సో ఎవరైనా ఉంటే వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. మేము దగ్గుపాటి ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అయింది. ఇప్పుడు ఇది మెయిన్ ప్రోగ్రామ్, ఇదే ఫస్ట్ది పెట్టాము పెద్దది. ఇంకా ఇలాంటివి చాలా చేస్తాం ముందుకి.
ఎన్ని బ్యాగులు పంచారు ఈరోజు?
ఈరోజు టెన్ థౌసండ్ బ్యాగ్స్ పంచుతున్నాం.
పరిరక్షించడం.
ఆ, అవును.
Okay madam.
Madam, మీరు దగ్గర రండి.
మేము పర్యావరణాన్ని సంరక్షించేదానికి శారీ బ్యాగ్స్ అనేది తయారు చేశాము. అంటే ఇది చాలా మందికి ఉపాధి కల్పించింది. దానికి తోడు ప్లాస్టిక్ బదులు ఇది ప్రత్యామ్నాయంగా ఉపయోగపడుతోంది అని మా ఉద్దేశము. ప్లాస్టిక్ తినడం వల్ల చాలామంది ఆవులు చనిపోతున్నారు. దానివల్ల మనం చూసేదానికి కూడా చాలా హార్ట్ ఫెల్ట్గా ఉంది. అది జరగకూడదంటే మన వంతుగా ఏదో ఒకటి చేయాలి అని మా ఉద్దేశము. సో ఇది ఇంట్లో ఉండే వాళ్ళకి, చాలామంది ముస్లిమ్స్కి, మైనారిటీ వాళ్ళకి కూడా చాలా ఉపాధి కల్పించింది. చూద్దాం ఇది ఎంతవరకు తీసుకెళ్తుందో. అనంతపూర్లో ఈరోజు టెన్ థౌజండ్ బ్యాగ్స్ ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నాం. సో that పిల్లలందరూ వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పచ్చు ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు అనేసి. ఎక్కువ పండ్లు వాళ్ళ పండ్ల దుకాణం వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఆ ప్లాస్టిక్ అసలు రీసైకలబుల్ కాదు. ఇప్పుడు మీరు ఈ జనరేషన్ పెద్దదయ్యేసరికి it will be very big bomb లాగా తయారవుతుంది. మేము అది స్టాప్ చేయాలని ఏదో ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము. Thank you.